ఇది అన్న చెల్లెల కథ. ఏడుగురు సోదరులు తమ సొంత చెల్లెల్ని చంపి ఆమె మాంసాన్ని కాల్చి తిన్నప్పుడు ఒకే తల్లి గర్భంలో పుట్టిన ఆ క్రూరమైన జంతువుల హృదయం కొంచెం కూడా కరగలేదు. కథ ఇక్కడే ప్రారంభమవుతుంది. ఒక చిన్న గ్రామంలో మంగల్ అనే జాతికి చెందిన కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఏడుగురు సోదరులు, ఒక చెల్లెలు ఉండేవారు. ఒక భయంకరమైన వ్యాధి సోకడం వలన వారి తల్లిదండ్రులు చాలా కాలం క్రితమే చనిపోయారు. మంగళుడు వారి అందరిలో పెద్దవాడు. అతను చెప్పినట్టే ఇంట్లో అందరూ వినేవారు. కాలం గడిచింది. అందరూ పెద్దవాళ్ళయ్యారు. తల్లిదండ్రులు త్వరగా చనిపోవడం వల్ల కష్టాలు పడుతూ తల్లిదండ్రులు లేకుండా జీవించడం, మంచిగా జీవనం సాగించడం నేర్చుకున్నారు. ఏడుగురు సోదరులు, చెల్లెలు అందరూ పరస్పరం చాలా ప్రేమతో కలిసిమెలిసి ఉండేవారు. ఏడుగురు సోదరులు అడవికి వేటకు వెళ్ళేవారు. జీవనోపాధికి చెక్కలతో పాటు అడవి జంతువులను వేటాడి వాటిని తమ ఆహారంగా చేసుకునేవారు. వారి చెల్లెలు కూడా సోదరులు అడవి నుంచి తెచ్చిన అడవి జంతువులను ఉడికించి భోజనం సిద్ధం చేసేది. అందరూ కలిసి కూర్చుని చాలా సంతృప్తిగా భోజనం చేసేవారు. అంతా చాలా బాగా సాగుతుంది. కానీ ఒకరోజు జరిగిన సంఘటన సోదరులలో దాగి ఉన్న జంతు ప్రవర్తన బయటకు పడింది. ఒకరోజు ఏడుగురు సోదరులు వేటకి అడవికి వెళ్లారు. ఇంట్లో వారి చెల్లెలు వారికి భోజనం తయారు చేసే క్రమంలో ఆకుకూరలు తరుగుతూ ఉండగా అనుకోకుండా ఆమె చేతికి గాయమైంది. ఆ రక్తస్రావం ఆగేలోపు చాలా రక్తం తన తరుగుతున్న ఆకుకూరల మీద పడిపోయింది. గాయమైన తన చేతికి గుడ్డ చుట్టుకొని సోదరులకు దీని గురించి చెప్పకూడదని భావించింది. ఎందుకంటే వారు అనవసరంగా ఆందోళన చెందుతారని ఆమె అనుకుంటుంది. ఆ ఆలోచనలతో రక్తం పడిన సంగతి మర్చిపోయి ఆ ఆకుకూరలను అలాగే తీసుకొని ఉడికించి కూర తయారు చేసింది. కొద్దిసేపట్లోనే సోదరులు అడవి నుంచి తమ ఇంటికి తిరిగి వచ్చారు. ఆమె సాధారణ రోజులాగానే భోజనం వడ్డించింది. తాను కూడా వారి సోదరులతో కలిసి తినడానికి కూర్చుంది. ఆ రోజు చాలా వింతైన విషయం జరిగింది. సోదరులు ఆ భోజనం తిన్నప్పుడు అది వారికి చాలా రుచికరంగా అనిపించింది. ఇప్పటి వరకు చాలా అడవి జంతువులు, పక్షులను వేటాడి ఉడికించి తిన్నారు. కానీ ఇంతటి అద్భుతమైన రుచిని వారు ఎప్పుడూ చూడలేదని అనుకుంటారు. ఈ భోజనంలో ఏదో ప్రత్యేకత ఉందని చెల్లెలు తయారు చేసిన ఈ భోజనాన్ని మెచ్చుకుంటూ ఆ ఏడుగురు సోదరులు తమ చేతిని వేళ్ళను కూడా నాకుతారు. తాను తయారు చేసిన వంటను ఇంత మెచ్చుకోవడం చూసి కోమలికి చాలా సంతోషం కలిగింది. రోజంతా పనులు చేసి అలసిపోయిన ఆ ఏడుగురు సోదరులు మంచం మీద పడుకోగానే వారు నిద్రలోకి జారుకున్నారు. మరుసటి రోజు ఉదయం అయింది. బయటకి వెళ్లే ముందు రాత్రి తిన్న ఆకుకూర గురించి చర్చ మొదలుపెట్టారు. పెద్ద సోదరుడు తన చెల్లితో, చెల్లి, నిన్న నువ్వు చేసిన ఆకుకూర చాలా అద్భుతంగా ఉందని అంటాడు. అప్పుడు రెండో సోదరుడు కూడా, అవును చెల్లి, ఇలాంటి రుచికరమైన ఆకుకూర, ఇలాంటి భోజనం మా జీవితంలో ఎప్పుడూ తినలేదని అంటాడు. సోదరులు మళ్ళీ మళ్ళీ ఆ ఆకుకూరను మెచ్చుకోవడం చూసి ఆమె లోపల చాలా సంతోషించి నవ్వుకుంది. భోజనం చేసి అందరూ మళ్ళీ అడవికి జీవనోపాధి కోసం వేటకు చెక్కలు తెచ్చుకోవడానికి వెళ్ళిపోయారు. కానీ ఇంకా వారి మనసులో ఆ భోజనం గురించి ఆలోచనలే తిరుగుతున్నాయి.
చివరికి ఏడుగురు సోదరులు తమ ఆలోచనలను ఒకరికొకరు చెప్పుకొని మాట్లాడుకుంటూ ఇంటికి వెళ్లే ముందు చెల్లెలిని నిన్నటి రుచికరమైన ఆకుకూర రహస్యం అడుగుదామని నిర్ణయించుకున్నారు. సాయంత్రం ఏడుగురు సోదరులు ఇంటికి తిరిగి వచ్చారు. మళ్ళీ చెల్లెలి క్షేమం, ఆమె చేసిన రుచికరమైన ఆకుకూర గురించి మాట్లాడారు. చెల్లీ, చెప్పు, నిన్నటి ఆకుకూరలో ఏమి కలిపావు? ఆ రుచిని మర్చిపోలేకపోతున్నాం అని అంటారు. సోదరుల మాటలు విని ఆమె మనసులో నిజం చెప్పాలా దాచాలా అనే కలవరం మొదలైంది. ఆమె సోదరులకు నిజం తెలిస్తే వారు చెయ్యి కోసుకున్నందుకు బాధపడతారని అనుకుంటుంది. కానీ పెద్ద సోదరుడు మంగళుడు తనపైన ప్రమాణం చేసి చెప్పమని పట్టుపట్టాడు. పదే పదే అడగడం, ప్రమాణం చేయమనడంతో ఇష్టం లేకపోయినా చెల్లెలు చెప్పక తప్పలేదు. ఆమె తన పెద్ద సోదరుడితో నిన్న చేసిన ఆకుకూరలో ఏమీ ప్రత్యేకం కలపలేదని, ఆకుకూర తరుగుతుంటే చేతికి గాయమైందని, చాలా రక్తం ఆకుకూర మీదలు పడిందని చెప్తుంది. ఏదో ఆలోచిస్తూ ఆందోళనతో గుర్తులేకుండా అలాగే వంట చేశానని చెప్పింది. చెల్లెలి మాటలు విని ఆరుగురు సోదరులలో దాగి ఉన్న జంతు ప్రవర్తన మేలుకుంది. చెల్లెలి రక్తం కొన్ని చుక్కలు పడినంత మాత్రాన ఆకుకూర అంత రుచికరంగా ఉంటే ఆమె మాంసం ఇంకెంత రుచికరంగా ఉంటుందో అని ఆరుగురు సోదరులు అనుకున్నారు. ఆ ఆలోచనలతో రాత్రి భోజనం చేసి నిద్రకు ఉపక్రమించారు. మరుసటి రోజు ఉదయం సాధారణంగా భోజనం చేసి అడవికి వెళ్లారు. కానీ ఆ రోజు వారి మనసులో వికృత ఆలోచనలతో కలవరపడతారు. ఏడుగురు సోదరులలో చిన్న సోదరుడికి మిగతా ఆరుగురు సోదరుల మాటలు అస్సలు నచ్చలేదు. ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు ఏమిటని వారిపై చాలా అసహ్యం కలుగుతుంది. కానీ అతను ఒంటరివాడు, చిన్నవాడు కావడంతో ఏమీ మాట్లాడకుండా కోపాన్ని దిగమింగుకున్నాడు. ఆ సోదరులు చాలా సమయం చర్చించుకున్న తర్వాత ఆరుగురు చెల్లెలిని ఏదో ఒక ఉపాయంతో అడవికి తీసుకొని వెళ్ళి బాణాలతో హత్య చేసి ఆమె మాంసాన్ని వండుకొని తినాలని నిర్ణయించుకున్నారు. చిన్న సోదరుడు పెద్ద సోదరుల నోట ఈ మాటలు విని అతని హృదయం చలించిపోయింది. ఏదైనా చేసి చెల్లెలిని ఈ జంతువులుగా మారిన సోదరుల నుంచి కాపాడాలని అనుకున్నాడు. కానీ ఆరుగురు ఒకవైపు బహిరంగంగా వ్యతిరేకించే ధైర్యం ఆ చిన్న సోదరునికి లేదు. సొంత చెల్లెలిని చంపి తినే ఘోరమైన కుట్ర చేసే జంతువులు తన మాట ఏమి వింటారు? బదులుగా తన ప్రాణాలే తీసేస్తారని అతను అనుకుంటాడు. ఈ ఆలోచనలతో పెద్ద సోదరుల ముందు ఏమీ మాట్లాడలేదు. పథకం ప్రకారం మరుసటి రోజు పెద్ద సోదరుడు మంగళుడు చెల్లెలితో ప్రేమగా, చెల్లీ, నువ్వు ఎంత పెద్దదానివైపోయావు. రోజంతా పనులతో తీరిక లేకుండా ఉండడంతో నీ పెళ్లి గురించి ఆలోచించడం మర్చిపోయాను. నిన్ననే గుర్తుకు వచ్చింది. నీ కోసం ఒక గ్రామంలో చాలా అందమైన యువకుడిని చూశాను. ఆయన్ని చూడడానికి మనమందరం ఆ గ్రామానికి వెళ్దాం. నువ్వు కూడా నీకు కాబోయే భర్తని, వాళ్ళ ఇంటిని చూసుకోవడానికి మాతో రా అని చెబుతాడు. పెద్ద సోదరుడి నోట పెళ్లి మాట విని కోమలి చాలా సిగ్గుపడింది. ఆమె యుక్త వయసులో ఉన్నందున ఒక అందమైన యువకుడు తన భాగస్వామిగా రావాలని, అతనితో సంతోషంగా జీవితం గడపాలని కలలు కనేది.
పెళ్లి మాట విని లోలోపల చాలా సంతోషించింది. ఆమె ఈ ఆలోచనల్లో మునిగిపోయి ఉండగానే మంగళుడు మళ్ళీ తన చెల్లితో త్వరగా సిద్ధమవ్వు చెల్లీ, ఇప్పుడే వెళదాం అని అంటాడు. కొద్దిసేపట్లో ఏడుగురు సోదరులు చెల్లెలితో కలిసి ఇంటి నుండి బయలుదేరారు. వారందరూ అడవిలో నడుచుకుంటూ వెళ్తుంటే చెల్లెలు అన్నయ్య ఇంకా ఎంత దూరం అని అడుగుతుంది. మంగళుడు ఒక ఎత్తైన కొండవైపు చూపిస్తూ చెల్లీ, ఆ కొండపైకి ఎక్కు. అక్కడి నుంచి నీవు భవిష్యత్తులో నివసించే ఇల్లు స్పష్టంగా కనిపిస్తుందని చెప్పాడు. సోదరుల ఉద్దేశాలు ఏమాత్రం తెలియని కోమలి తన అన్నలు చెప్పినట్టు చేసింది. ఆమె ఎత్తైన కొండపైకి ఎక్కి చూస్తుంటే కొంతమంది సోదరులు ఆమెను కొండ పక్కన ఉన్న చెట్టుకు కట్టేశారు. ఇది చూసి చెల్లెలి హృదయం కంపించింది. ఆమె భయపడుతూ అన్నయ్య, మీరేం చేస్తున్నారు? నన్ను ఎందుకు కడుతున్నారు అని అడుగుతుంది. అప్పుడు పెద్ద సోదరుడు మంగళుడు వికృతంగా నవ్వుతూ క్షమించు చెల్లి, నీ రక్తం కొన్ని చుక్కలతోనే ఆకుకూర అంత రుచికరంగా ఉందంటే నీ మాంసం ఇంకెంత రుచిగా ఉంటుందో అని అంటాడు. పెద్ద సోదరుడి నోటి నుండి ఈ మాటలు విని కోమలికి కాళ్ళ కింద నేల కంపించింది. క్షణంలోనే పెళ్లి మాటలు అన్నీ కేవలం తన అన్నలు పన్నిన పన్నాగం అని ఆమెకు అర్థమవుతుంది. మళ్ళీ ఆమె భయంతో వణికిపోతూ మీరు ఏం చేస్తున్నారు? నేను మీ సొంత చెల్లెల్ని అని కూడా మీరందరూ మర్చిపోయారా? అరే దుర్మార్గులారా, పైన ఉన్న దేవునికైనా భయపడండి అని అంటుంది. అమ్మ, ఎందుకు ఇలాంటి సోదరులను కన్నావు అని బోరున ఏడుస్తుంది. కానీ జంతువులుగా మారిన సోదరులపై ఆ అమాయక చెల్లెలి మాటలు ఏమాత్రం ప్రభావం చూపలేదు. చిన్న సోదరుడు ఒక్కడు మాత్రమే ఇదంతా చూసి చలించిపోతున్నాడు. కానీ అతనికి తన ఆరుగురి పెద్ద సోదరుల ముందు మాట్లాడే ధైర్యం లేదు. సోదరుల ముఖాల్లో క్రూరత్వం చూసి కోమలికి అర్థమవుతుంది. ఈ జంతువులుగా మారిన సోదరులు ఆమెను వదిలిపెట్టరు అని ఆ దేవుణ్ణి ఇలా ప్రార్థించసాగింది. హే భగవంతుడా, ఇప్పుడు నన్ను ఈ రాక్షసులుగా మారిన సోదరుల నుండి కాపాడగలిగేది నువ్వు ఒక్కడివేనని అనుకుంటూ కళ్ళు మూసుకొని వణుకుతున్న స్వరంతో తన రక్షణ కోసం ఆ దేవుడిని ప్రార్థిస్తుంది. పెద్ద సోదరుడు మిగతా సోదరులకు సంకేతం ఇచ్చాడు. బాణాలతో వారి చెల్లెలి మీద గురిపెట్టి దాడి చేసి ఆమెను చంపమని. తన అన్న ఆదేశాల మేరకు ముందుగా మధ్య సోదరుడు తన చెల్లెల మీదకు గురిపెట్టి బాణం విడిచాడు. కానీ ఆ బాణం చెల్లెల్ని తాకకుండా పక్క నుంచి వెళ్ళిపోయింది. అలాగే మిగతా వారు కూడా గురిపెట్టి బాణాలు విడిచారు. కానీ వారి బాణాలు కూడా చెల్లెల్ని తాకకుండా దూరంగా వెళ్ళిపోయాయి. ఇది చూసి పెద్ద సోదరుడు కోపంగా మీరందరూ పక్కకు తప్పుకోండి, మీకు ఒక్కరికి కూడా సరిగ్గా పెట్టడం చేతకాదు అని తిట్టుకుంటూ అతనే స్వయంగా గురిపెట్టి బాణం విడిచాడు. కానీ అతని బాణం కూడా మిగతా వాళ్ళలాగానే చెల్లెలిని తాకకుండా దూరంగా వెళ్ళిపోయింది.
తను వదిలిన బాణం ఎప్పుడు గురి తప్పదని భావించిన అతడు ఈ రోజు ఎందుకు గురి తప్పుతోంది అతనికి ఏమాత్రం అర్థం కాలేదు. ఇప్పుడు పెద్ద సోదరుడు చిన్న సోదరుడికి బాణం విడిచే ఆదేశం ఇచ్చాడు. కానీ చిన్నవాడు అలా చేయడానికి పూర్తిగా నిరాకరించాడు. అప్పుడు పెద్దవాడు తన చిన్న సోదరుడితో, నిన్ను మొదటి నుంచే చూస్తున్నాను. నీవు మేము చేసే ఈ చర్యకు ఏమాత్రం సంతోషంగా లేవు. నీవు నీ బాణం గురిపెట్టి ఈ రోజు చెల్లెలిని చంపకపోతే నిన్ను కూడా దీనితో పాటు చంపేస్తాం అని బెదిరిస్తాడు. చిన్న సోదరుడికి తన చెల్లి పట్ల ఉన్న సానుభూతిని చూసి చెల్లెలు దేవుణ్ణి మనసులో, ఓ దేవుడా, నన్ను ఈ దుర్మార్గులు ఏ విధంగానైనా నన్ను వదిలిపెట్టరు. నన్ను ఏదో ఒక విధంగా చంపేస్తారు. కానీ నాతో పాటు నా చిన్న అన్నయ్య ఈ జంతువుల కోపానికి గురి కాకూడదని, నా చిన్న అన్నయ్య వేసిన బాణం గురి తప్పకూడదని దేవుణ్ణి ప్రార్థిస్తుంది. పెద్ద సోదరుల భయంతో చిన్నవాడు ముందుకు వచ్చి వణుకుతున్న చేతులతో ఇష్టం లేకపోయినా కళ్ళు మూసుకొని బాణాన్ని వదిలాడు. అతను వదిలిన బాణం నేరుగా తన చెల్లెలి ఛాతీలోకి దూసుకుంటూ పోయింది. కొన్ని క్షణాల్లో చెల్లి ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. పెద్ద సోదరులు ఆనందంగా ఉన్నప్పటికీ చిన్న సోదరుడు మాత్రం తన ప్రియమైన చెల్లిని తన చేతులతో చంపవలసి వచ్చిందని మనసులో తీవ్రమైన బాధతో మరియు పశ్చాత్తాపంతో కృంగిపోతున్నాడు. దుర్మార్గ సోదరులు చెల్లెలి శవాన్ని తమ ఇంటికి తీసుకుని వెళ్ళి ఏమాత్రం సంకోచం లేకుండా తమ సొంత చెల్లెలి మాంసాన్ని ముక్కలు ముక్కలుగా చేశారు. పెద్దవాడు చిన్నవాడితో, నది నుంచి నీళ్లు తెచ్చిపెట్టు, తరువాత చెల్లెలి మాంసాన్ని వండుకొని తిందాం అని అంటాడు. చిన్న సోదరుడు భారమైన హృదయంతో, కళ్ళల్లో నీళ్లతో, మనసులో చెల్లెలిని దేవుణ్ణి క్షమించమని ప్రార్థిస్తూ నది ఒడ్డుకు చేరుకున్నాడు. అక్కడ నీళ్లతో పాటు కొన్ని పీతలు కూడా పట్టుకొని ఇంటికి వచ్చాడు. సోదరులు మాంసాన్ని పొయ్యి మీద పెట్టి ఉడికిస్తుంటే చిన్నవాడు రహస్యంగా అవకాశం చూసి ఆ పీతలను పొయ్యిపై ఉన్న పాత్రలో వేశాడు. కొద్దిసేపట్లో మాంసం ఉడికి తినడానికి సిద్ధమవుతుంది. తమ చెల్లెలి మాంసాన్ని అరటి ఆకుల మీద అందరూ వడ్డించుకున్నారు. చిన్నవాడు తన కూర్చునే చోట ఒక గొయ్యి తవ్వాడు. అతనికి ఏమాత్రం చెల్లెలి మాంసం తినడం ఇష్టం లేదు. తనకు వడ్డించిన మాంసాన్ని రహస్యంగా ఆ గొయ్యిలో పెట్టి నది నుంచి తెచ్చిన పీతలు తినసాగాడు. మిగతా సోదరులకు తాను వారితో పాటు తిన్నట్టు అనిపించేలా నటించసాగాడు. లేకపోతే తన సోదరులు తనని హింసిస్తారని అతనికి తెలుసు. ఆరుగురు సోదరులు చాలా చాలా రుచికరంగా ఉందంటూ ఆ మాంసాన్ని తిని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఈ రోజు కలిగిన సంతృప్తి ఏ రోజు కలగలేదు అని అనుకుంటారు. ఆ జంతువుల మనసులో తాము చేసిన పాపానికి ఏమాత్రం పశ్చాత్తాపం లేదు. కాలం గడిచింది. చిన్నవాడు తన చెల్లెలి మాంసం ముక్కలు పోసిన చోట వెదుర్లు చెట్లు సమూహం ఏర్పడింది. చాలా వెదురు చెట్లు ఒక చోట నిలబడి ఉన్నాయి. కొన్ని సంవత్సరాల తరువాత ఒక సన్యాసి అక్కడి నుంచి వెళ్తూ ఆ వెదుర్లు చెట్ల సమూహాన్ని చూసి వాటిని ఆనుకొని మూత్ర విసర్జన చేద్దామని అనుకుంటాడు. కానీ అతను ఆ వెదురు చెట్ల సమూహం దగ్గరకు వెళ్ళగానే స్వరాలు వేగంగా ఇలా వినిపించసాగాయి. హే సన్యాసి, ఈ స్థలాన్ని అపవిత్రం చేయొద్దు అని ఆ స్వరాలు పదే పదే వస్తుండడంతో సన్యాసి భయపడి మూత్ర విసర్జనం చేయకుండా తన మనసులో ఈ వెదురు చెట్లు ఇతర చెట్ల కంటే భిన్నమైనవి, వీటిలో ఏదో రహస్యం ఉందని అనుకున్నాడు. అతను అలా ఆలోచించి ఆ వెదురు చెట్లలో ఒకదానిని కోసి తనతో తీసుకొని వెళ్ళాడు. ఆ వెదురు చెట్టు నుంచి వేణువు తయారు చేయించుకున్నాడు. సన్యాసి గ్రామంలో భిక్ష కోసం వెళ్ళినప్పుడు ఆ వేణువును తన పెదవులకు ఆనించగానే చాలా మధురమైన స్వరం వచ్చేది. గ్రామస్తులు ఆ మధుర స్వరానికి మంత్రముగ్ధులై సన్యాసికి చాలా దానధర్మాలు చేసేవారు. అందువలన సన్యాసి రోజులు చాలా సుఖంగా గడిచిపోతూ ఉండేవి. అలా కాలం గడుస్తోంది. ఒకరోజు సన్యాసి తిరుగుతూ తిరుగుతూ మళ్ళీ ఆ సోదరులు ఉండే గ్రామానికి చేరుకున్నాడు. పెద్ద సోదరుడి ఇంటి ముందుకు వచ్చి అక్కడ నించొని వేణువు ఊదసాగాడు. అప్పుడు ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. వేణువు నుంచి మధుర స్వరం బదులు బాధ, కోపం నిండిన స్వరం ఇలా వినిపించింది. ఇతనే నా శత్రువు. ఈ శత్రువు నా పెద్ద సోదరుడు. ఇతని ఇంటి ముందు నీ వేణువు ఊదొద్దు. ఇతనే నన్ను హత్య చేయించాడు. దయ, ప్రేమ అన్ని విడిచి పవిత్ర బంధాన్ని శాశ్వతంగా మలినం చేశాడు. వేణువు ఊదొద్దు. ఇతనే అతిపెద్ద శత్రువని, ఇతని ఆదేశంతోనే అంతా జరిగిందని వేణువు నుంచి పదే పదే ఆ మాటలు వినిపిస్తున్నాయి. ఇంటి లోపల ఉన్న పెద్ద సోదరుడికి ఈ మాటలు వినిపించి అతనికి చెమటలు పట్టాయి. తన పాపం బయటపడుతుందని భయపడి తన భార్యతో త్వరగా ఈ సన్యాసికి భిక్ష పెట్టి ఇక్కడ నుంచి పంపించు అని అంటాడు. అలాగే సన్యాసి ఒక్కొక్క సోదరుడి ఇంటికి ముందు వెళ్ళి వేణువు ఊదగానే వేణువు అదే మాటలు మళ్ళీ మళ్ళీ చెప్పింది. వేణువు ఊదొద్దు, వీరే హంతకులని అంటోంది. వేణువు స్వరాలు విని మిగతా సోదరులకు కూడా చెమటలు పట్టాయి. త్వరగా సన్యాసికి భిక్ష పెట్టించి అక్కడి నుండి పంపించేశారు. చివరగా సన్యాసి చిన్న సోదరుడి ఇంటి ముందు చేరుకొని వేణువు పెదాలకు ఆనించగానే చాలా ప్రేమగా స్వరం వచ్చింది. వేణువు ఊదండి, ఇది నా చిన్న అన్నయ్య ఇల్లు. ఇతను మాత్రమే దయాధర్మలు నా పట్ల కరుణ ఉన్నవాడు అని వినిపిస్తుంది. ఆ తర్వాత వేణువు నుంచి చాలా మధురమైన స్వరం మోగసాగింది. సన్యాసి ఈ సంఘటనలన్నీ చూసి చాలా ఆశ్చర్యపోయాడు. ఎప్పుడు మధుర స్వరాలు పలికించే ఈ అద్భుత వేణువు ఈ రోజు ఏమైంది అని ఆ సన్యాసి అనుకుంటాడు. ఈలోపు వేణువు స్వరాలు విని చిన్న సోదరుడు కూడా తలుపు దగ్గరికి వచ్చాడు. ఏడుగురిలో ఇతను మాత్రమే ఇంకా పెళ్లి చేసుకోలేదు. చాలా గౌరవంతో సన్యాసిని ఇంట్లోకి ఆహ్వానించి మంచి అతిథి గౌరవం ఇచ్చి సన్యాసిని తినడానికి భోజనం పెట్టి త్రాగడానికి మంచినీళ్ళు ఇచ్చాడు. మాటల మధ్యలో సన్యాసి ఈ రోజు వేణువు నుంచి వచ్చిన స్వరాల గురించి చిన్న సోదరుడికి చెప్పాడు. సన్యాసి మాటలు విన్న ఆ చిన్న సోదరుడికి ఇక ఏమీ అర్థం కాలేదు. ఆ చిన్న సోదరుడు సన్యాసితో వినయంగా, హే సన్యాసి మహారాజా, దయచేసి ఈ వేణువు గురించి మొదటి నుంచి చివరి వరకు వివరంగా చెప్పండి అని అడగగా సన్యాసి వెదురు చెట్ల నుంచి వచ్చిన స్వరాల నుంచి వెదురు చెట్టు కోసం దానితో వేణువు తయారు చేయించుకోవడం వరకు మరియు ఈరోజు జరిగిన సంఘటనలు అన్నీ చిన్న సోదరుడికి వివరంగా చెప్పాడు. సన్యాసి చెప్పిన మాటలు ఇదంతా తన చెల్లెలి అద్భుతమే అని, ఆమె ఆ వేణువు ద్వారా ఇంకా జీవించి ఉంది అని అనుకుంటాడు. సన్యాసిని వేణువును ఇవ్వమని అడిగాడు. సన్యాసి ఏ అభ్యంతరం లేకుండా వేణువును అతనికి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. చిన్న సోదరుడు వేణువుని చాలా ప్రేమగా దగ్గర పెట్టుకునేవాడు. ఉదయం సాయంత్రం దేవతలా దాని ముందు దీపం ధూపాలు పెట్టేవాడు. పని మీద బయటికి వెళ్ళి తిరిగి వచ్చినప్పుడు చాలా వింతైన సంఘటన చూసేవాడు. ఇల్లు పూర్తిగా శుభ్రంగా అందంగా అమర్చి ఉండేది. భోజనం కూడా సిద్ధం చేసి ఉండేది. ఇది చూసి చాలా ఆశ్చర్యపోయేవాడు. బహుశా తన అన్నయ్య భార్యలు ఎవరైనా ఈ పనులు చేసి ఉంటారని అనుకునేవాడు. కానీ ఒక్కొక్క వదినను అడిగితే వారందరూ మేమేమీ ఈ పనులు చేయడం లేదని చెప్తారు. అందరి సమాధానాలు విని అతను మనసులో సందేహం మరింత పెరుగుతోంది. దీని వెనుక ఎవరు ఉన్నారో తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు పనికి వెళ్లకుండా ఒక మూలలో కూర్చొని ఊపిరి ఆపి వేణువును గమనిస్తూ ఉన్నాడు. కొద్దిసేపట్లోనే వేణువు నుంచి తన చెల్లెలిలా కనిపించే ఒక గాలి రూపం బయటకు వచ్చింది. ఇంటి పనులన్నీ చేసి మళ్ళీ వేణువులోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు చిన్న సోదరుడికి పూర్తిగా నమ్మకం కలిగింది. తన చెల్లెలు ఈ వేణువు ద్వారా ఇంకా జీవించి ఉంది అని చేతులు జోడించి వేణువు ముందు వినయంగా, హే చెల్లి, నువ్వు ఈ వేణువు ద్వారా ఇంకా జీవించి ఉన్నావని తెలుసుకున్నాను. నిన్ను మళ్ళీ మనిషి రూపంలోకి తిరిగి తెచ్చే మార్గం ఏమైనా ఉందా అని అడిగాడు. ప్రతిరోజు ఈ మాటని మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటే ఒకరోజు చెల్లెలు అతని కలలోకి వచ్చి, అన్నయ్య, నన్ను మళ్ళీ మనిషి రూపంలో తీసుకురావాలని కోరుకుంటే నీ వేణువు నుంచి బయటకు వచ్చినప్పుడు ఈ వేణువును శాశ్వతంగా నాశనం చేస్తూ నా మీద గంగాజలం చల్లు, నేను నిజమైన రూపంలోకి తిరిగి వస్తాను అని చెప్పింది. చిన్న సోదరుడు ఉదయం లేచి ఆశ్చర్యపోయాడు. కానీ తన చెల్లెలు మళ్ళీ బ్రతికి వస్తుందని పూర్తి నమ్మకం కలిగింది. త్వరగా గంగాజలం ఏర్పాటు చేసుకుని వేణువు నుంచి చెల్లెలి రూపం బయటకు రావటానికి ఆతురతగా ఎదురుచూశాడు. కొద్దిసేపట్లోకి ఆ రూపం బయటకు వచ్చినప్పుడు చెల్లెలి కలలో చెప్పినట్లుగా వేణువును నాశనం చేస్తూ ఆ దివ్య రూపం మీద గంగాజలం చల్లాడు. కొన్ని క్షణాల్లోనే ఆ రూపం మనిషి శరీరంగా మారి చెల్లెలు అతని ముందు పూర్తిగా బ్రతికి సురక్షితంగా నిలబడి ఉంది. అతను గట్టిగా చెల్లెల్ని కౌగిలించుకున్నాడు. ఈ రోజు చిన్న సోదరుడికి కొన్ని సంవత్సరాలుగా ఉన్న పశ్చాత్తాపం భారం అంతా తొలగిపోయింది. ఇప్పుడు చిన్న సోదరుడు తన చెల్లెలితో, చెల్లి, ఇప్పుడు మనం ఈ నగర మహారాజు దగ్గరికి వెళ్ళి నీకు జరిగిన పూర్తి సంఘటన చెప్పి ఆ దుర్మార్గ జంతువులకు శిక్ష పడేలా చేద్దాం అని అంటాడు. కానీ కోమలి ఇందుకు నిరాకరిస్తూ తన చిన్న అన్నతో, పైన ఉన్నవాడంతా చూస్తున్నాడు. వారి ఘోర కర్మల ఫలం ఒకరోజు తప్పకుండా వారు అనుభవించక తప్పదు అని చెప్పింది. ఇలాంటి పెద్ద మనసు ఉన్న తన చెల్లెలు ఆ ఆరుగురు దుర్మార్గ సోదరులను క్షమించి వారిని వదిలిపెట్టింది. ఇప్పుడు చిన్న సోదరుడు మరియు అతని చెల్లి ఆ నగరం వదిలి మరో నగరంలోకి వెళ్ళి ప్రశాంతంగా జీవించసాగారు. చెల్లెలిని చంపి తిన్న ఆరుగురు సోదరులు ఒక్కొక్కరుగా కుష్ఠవ్యాధికి గురై వారి శరీరాలు కుళ్ళి పుండ్లు పడి పురుగులు పడసాగాయి. ఆ పురుగులు బ్రతికి ఉన్న సోదరుల మీద పాకి వారిని లోపల నుంచి తినేస్తుంటే వారికి భరించరాని నొప్పి బాధ కలిగేది.
వారు తీవ్రమైన బాధతో విలవిలలాడుతూ ఏడుపులతో ఇల్లు దద్దరిల్లేలా ఉదయం మరియు సాయంత్రం దేవుని ముందు ఒకటే ప్రార్థన, హే దేవుడా, మాకు త్వరగా మరణం ప్రసాదించు అని. కానీ ఘోరమైన కర్మఫల ప్రభావంతో ఆ దుర్మార్గులకు చాలా కాలం మరణం కూడా రాలేదు. మరోవైపు చిన్న సోదరుడు మంచి అబ్బాయిని చూసి చెల్లెలకి పెళ్లి చేశాడు. ఇలా కోమలి మళ్ళీ సంతోషంగా తన జీవితాన్ని గడపసాగింది. ఆమె జీవితంలో మళ్ళీ ఎప్పుడు కష్టాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి రాలేదు. ఈ కథలో నీతి తెలియజేయడానికి ఆవశ్యకత లేదు. కథ ప్రకారం మీరంతా చూస్తూనే ఉన్నారు, ఎవరు ఏమి చేస్తారో అదే కాలం రూపంలో వారికి తిరిగి వస్తుంది. మంచిదైనా చెడ్డదైనా మనం ఈ రోజు ఏ కర్మలు చేస్తున్నామో రేపు అవే మన దగ్గరికి తిరిగి వస్తాయి. కథ ఎలా ఉందో కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తప్పక చెప్పండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.